అండి అందరికీ నమస్తే ఫ్రెండ్స్. చూసారా మన గార్డెన్లో పెద్ద వృక్షమైన మర్రి చెట్టుని చక్కగా పెంచుకోవచ్చు. ఎంత బాగుందంటే ఇవన్నీ కూడా ఒక దేవతా వృక్షాలు లాంటివి. ఇవి రిలీజ్ చేసే ఆరా మనకు చాలా మంచిది, ఎయిర్ ప్యూరిఫై చేస్తాయి. ఇది ఒక పెద్ద వృక్షం ఉందంటే కొన్ని విలేజ్లు మొత్తాన్ని ఆక్సిజన్ సప్లై చేసే అంత మంచి ఆక్సిజన్ ఇచ్చే మొక్క అండి ఇది. ఇదిగోండి చూసారా, ఇది బాన్సాయి కింద చేశారు. చిక్కితే పాలు కూడా వచ్చేస్తున్నాయండి. ఇదిగోండి పాలు గారుతుంది, పాలు వస్తున్నాయి. అలాగే చూసారా బాన్సాయి ఎన్ని సంవత్సరాలు అయిందో తెలియదండి నాకు వయసు అయితే మాత్రం. ఇదిగోండి ఇలా ఇలా పట్టేసుకోవచ్చు, ఇలా మలిచి చేశారు చక్కగా. తీరా చూస్తే ఐదు లీటర్ల బకెట్ అండి ఇది. ఐదు లీటర్ల బకెట్లోనే ఇన్ని సంవత్సరాల మొక్క ఇంత ఫ్రెష్గా ఇంత హెల్తీగా చాలా బాగుంది కదా. అది ఇంతకీ ఈ మొక్కని ఎవరిచ్చారంటే మాకు విజయనగరంలోనే లక్ష్మి గారు అనేసి మా గార్డెనింగ్ ఫ్రెండ్ ఇచ్చారు. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈ వీడియో ద్వారా వారికైతే ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ఎందుకంటే మనం వాళ్ళు మనకు మొక్క ఇచ్చారు, రిటర్న్ గిఫ్ట్గా మనం ఏమి ఇవ్వగలం చెప్పండి, ఈ వీడియో తప్ప. <laughs> లక్ష్మి గారు మీకు నా ధన్యవాదాలు. చాలా మంచి మొక్కనైతే నాకు ప్రజెంట్ చేశారు, గార్డెన్ గిఫ్ట్ కింద ఇచ్చారు. చక్కగా ఇంత పెద్ద వృక్షాన్ని మన గార్డెన్లో పెంచుతాను నాకైతే తెలియదండి. మేడం గారు అయితే బాన్సాయి చేసి మరీ ఇచ్చారు నాకు. Thank you madam, thank you so much.